ఒకే రోజు ఒకే ఇంట్లో ముగ్గురు మృతి. కొడుకు ఫస్ట్ బర్త్డేకు రానన్న భర్త మనస్తాపంతో కొడుకుకు విషమిచ్చి సూసైడ్ చేసుకున్న భార్య. బిడ్డ మనవడ మృతితో కలత చెంది విషం తాగిన అమ్మమ్మ మృతి. ఒకే ఇంట్లో ముగ్గురు మృతితో కరీంనగర్ రూరల్ మండలం బొమ్మరకాల్లో విషాదం జరిగింది. అరే రే రే రే, కొంచెము ఎవడు ఒకే రోజు ఒకే ఇంట్లో ముగ్గురు మృతి ఎట్లా వస్తుంది? కొడుకు ఫస్ట్ బర్త్డేకు రానన్న భర్త, వాడు రాకపోతే మీకేమైంది? వాడు ఒక వెధవ ఉంటాడు, బర్త్డే రాకుండా చనిపోవడం ఏందమ్మా? మనస్తాపంతో కొడుకు విషమిచ్చి సూసైడ్ చేసుకున్న భార్య. చాలామంది నేను చూస్తున్న సమాజం లోపల మెంటల్గా చాలా మనుషులు కనబడేది వేరు, మెంటల్గా అలాగున్నారు. వాళ్ళ మెంటల్ ఎలిజిబిలిటీ ఏందో అర్థం కాదు. ఎందుకు ఇంతగానం ఒకరి మీద డిపెండ్? వాడు రాకపోతే ఏమైంది బర్త్డేకు? ప్రతి చిన్న సమస్యను ప్రాణాలతో ముడిపెట్టేటువంటి వ్యవహారం ఏంటి? చాలా జాగ్రత్తగా బతకాలి కదా. ఆయన రాలేదు, ఈయన తిట్టిండు, ఈయన పోయిండు, ఇవన్నీ కామన్ జీవితం లోపల. ఇప్పుడు మనము అడవిలో ఈ సృష్టి లోపల ఎన్ని ప్రాణాలకు, ఇప్పుడు అడవిలో మేత మేస్తూ ఉంటే ఒక జంతువు మేత మేస్తుంటే ఒక జంతువు వేటాడుతూ ఉంటుంది. వాళ్ళ ఎంత సంఘర్షణ జరుగుతూ ఉంటుంది అక్కడ, ఎంత భీకరమైన పోరాటం ఉంటుంది. రెండు జంతువుల మధ్య కొట్లాడేసినప్పుడు దాని అంటే బతకడం కోసం ఎంతో పెద్ద పోరాటం చేయాలి. కానీ వాడెవడో బర్త్డేకి రాలేదని మనం చనిపోవడమే, భర్త నీ భర్తనే కావచ్చు, వాడి క్యారెక్టర్ లంగ క్యారెక్టర్ కావచ్చు, వాడు ఒక విధవై ఉండొచ్చు. అలాంటి వాడిని కూడా డైరెక్ట్ తిట్టకుండా చాలా జాగ్రత్తగా, నొప్పించక తానొవ్వక తప్పించక తిరుగువాడు దమ్ముడు సుమతి, ధన్యుడు సుమతి. నొప్పించక తాను అతను నొప్పించకుండా తాను కూడా బాధపడకుండా తప్పించక తిరుగువాడు ధన్యుడు సుమతి. అది తెలుసుకోవాలి. అది తెలియకుండా ఆయన రాలేదు కాబట్టి నేను మనస్తాపం, ఆయన రాకుంటే నేను చచ్చిపోతా అంటే వాని బర్త్డే చేయకుంటే పోయింది ఏమున్నది? చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. అవతలోడు ఇబ్బంది పెట్టే వ్యక్తి అయితే వాని క్యారెక్టర్ ఏందో కనిపెట్టాలి. వానితో మంచిగా ఉన్నట్టు వానికి విలువని ఇస్తానంటూ మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఆయనతో పూర్తి లేకపోతే జీవితం అంటే అర్థం ఉందా? ఇగో కూతురు ఇప్పుడు ఈమె అంటే ఇట్లా అల్లారు ముద్దుగా ఈ చిన్న పాప ఈమె చనిపోతే మనస్తాపం చెందదా పెద్ద మనిషి పాపం? ఇది ఒక ఉదయ విదారకమైనటువంటి ఘటన. ఇది మనస్తాపం. అమ్మమ్మ కూడా చనిపోయింది. కూతురు శ్రీజ, మనవడు అరవింద్ మృతి చెందడంతో శ్రీజ తల్లి గద్దె జయప్రద 51 మనోవేదనకు గురై ఇంట్లో ఉన్నటువంటి విషపు గుళికలు మింగి మింగింది. అంటే గమనించిన కుటుంబ సభ్యులు ఆమెను అపోలో ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ మంగళవారం సాయంత్రము జయప్రద మృతి చెందింది. జయప్రద ప్రస్తుతం బొమ్మరకల్ ప్రభుత్వ పాఠశాలలో టీచర్గా పనిచేస్తున్నారు. కాగా వెంకటేశ్వర్ ఫిర్యాదు మేరకు శ్రీజ భర్త నరేష్, అత్తమామల సుజాత కేశవాచారిపై కరీంనగర్ రూరల్ పోలీసులు కేసు నమోదు చేశారు. ఎలాంటి వెధవలంటే ఈమె టీచర్ అంటే ఈమె పిల్లలు ఎంతో ఎంతో చదువుకొని ఉంటారు. ఎవరికో చదువుకున్నోనికే వెధవకి ఇచ్చి ఉంటారు. వాని పేరు ఏం పేరు ఏమన్నందుకు. ఇక్కడ కుటుంబ కలహాలతో ఓ తల్లి ఏడాది వయసున్నటువంటి కొడుకు విషమిచ్చి తాను ఆత్మహత్య చేసుకున్నది. కొడుకు మొదట బర్త్డేకు భర్త రానని అన్నందుకు మనస్తాపం చెంది బలవన్మరణానికి పాల్పడింది. కూతురు మనవడితో మృతితో కలత చెందిన బాలుడి అమ్మమ్మ కూడా విషం తాగి తనువు చాలించింది. ఒకే ఇంట్లో ముగ్గురు మృతితో కరీంనగర్ రూరల్ మండలం బొమ్మరకల్లో విషాదం నెలకొన్నది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం కరీంనగర్ రూరల్ మండలంలోని బొమ్మల్కల్ విజయనగర్ కాలనీలో నివాసం ఉంటున్న గద్దె వెంకటేశ్వర్ జయప్రద దంపతులకు ఇద్దరు కూతుర్లు. రెండో కూతురు శ్రీధర్ 32 వరంగల్కు చెందినటువంటి ముగ్ధంపురం నరేష్తో 3 ఏళ్ల క్రితం వివాహం అయింది. నరేష్ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. వానికి 11 నెలల 25 రోజుల వయసున్న కొడుకు రేయాష్ అలియాస్ అరవింద్ ఉన్నాడు. అత్తింట్లో తరచుగా గొడవలు జరుగుతున్నాయని 4 రోజుల క్రితం శ్రీజను ఆమె తల్లిదండ్రులు ఇంటికి తీసుకువచ్చారు. మంగళవారం ఉదయం నరేష్తో శ్రీజ ఫోన్లో మాట్లాడింది. బాబు పుట్టినరోజు విషయమై చర్చించారు. పుట్టినరోజుకు తాము రామని నరేష్ చెప్పడంతో శ్రీజ మనోవేదనకు గురైంది. ఇంట్లో ఉన్నటువంటి విషగుళికలను బాలునికి తాగించింది. అనంతరం తాను కూడా మింగింది. స్పృహ తప్పి పడిపోయినటువంటి ఇద్దరిని కుటుంబ సభ్యులు వెంటనే కరీంనగర్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అప్పటికే బాబు చనిపోగా శ్రీజ మెరుగైన చికిత్స కోసం అపోలో దవాఖానకు తీసుకెళ్లారు. కాగా అక్కడ ట్రీట్మెంట్ పొందుతూ శ్రీజ కన్ను మూసింది. ఇక్కడ ఎవరి షాడిజం కనబడతా ఉంది? ఎవరి షాడిజం కనబడతా ఉంది సమాజంలో? నేనేమంటున్నానంటే కొడుకు పుట్టినరోజుకు రాడని వాళ్ళని ఇబ్బంది పెట్టుకోవాలనుకున్నటువంటి విధవ షాడిజం ఎవడైతే వాడు ఉన్నాడో వాడిని జైల్లో పెట్టి కఠిన కారాగార శిక్ష పెట్టాలి వాడిని. ఇలాంటి విధవలు ఉండకూడదు ఈ సమాజంలో. కానీ ఇలాంటి లుచ్చల క్యారెక్టర్ తెలవని మహిళలు ఎంతోమంది, అంటే వాని గుణమే అంత, వాని క్యారెక్టరే అంత. వాళ్ళు ఇతరులు సంతోషపడితే జీర్ణించుకొని వెధవలు ఎవరైతే ఉంటారో వాళ్ళకు తగ్గట్టు వీళ్ళు మెలగాలి తప్ప ప్రాణాలు కోల్పోవడం అనేది అత్యంత నేరమే.
ఎందుకు అంటే అవతలోని మాటల ఆధారంగా వానితో పోరాటం చేయాలి. అలాంటి సైకోయిజం ఎవరి లోపల ఉంటే వాడిని మార్చడానికి మనం ప్రయత్నం చేయాలి తప్ప వాని కోసం వీళ్ళు చావడం అనేది పూర్తి నేరమే. మరి ఇవన్నీ ఎందుకు మనం మాట్లాడుతున్నాం అంటే పోయినోళ్ళు పోగా ఉన్నోళ్ళు చాలామంది ఇట్లా చేస్తారు. ఈరోజు యాక్సిడెంట్ అయ్యి వస్తారు, అదే ప్లేస్లో ఇంకోటి యాక్సిడెంట్ అయ్యి వస్తాడు. ఈరోజు సేమ్ కేసు, భార్యను చంపి వాడు జైలుకు పోతాడు, వాడు జైలుకు పోయి ఆడు లైఫ్ లాంగ్ అక్కడనే చేస్తాడు. అయినా తెలివి లేని గాడిదలు ఇంకోటి అట్లే చేస్తాడు. భర్తను చంపి జైలుకు పోతాడు. మరి ఏం మనుషులే భూమి మీద, కొంచెం తెలివితోని బతుకురి. ఒకరిని చంపి ఒకరు బతుకుడేంది? ఈ విషయంలో అయితే మాత్రం వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యుల అత్త మామను మొత్తాన్ని, శ్రీజ భర్త నరేష్, అత్త మామలు సుజాత, కేశవాచారిపై కరీంనగర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు కాదు. మొత్తము వాళ్ళను ఉరిశిక్ష చేయాలి. వీళ్ళని ఒకసారి లోపల లైఫ్ లాంగ్ జైలు వేయాలి వాళ్ళని. సిగ్గులేదు. ఛీ. ఇస్తాంబుల్.